అందరికీ నమస్తే. మీకు తెలిసిందే, నేను వీకెండ్లో దక్షిణ కొరియా రాజధాని సియోల్లో సైక్లింగ్ చేస్తుంటాను ఈ ఎండాకాలము. ముందుగా సైకిల్లో కొద్దిగా స్ప్రే కొడతాను సైకిల్ బాగా దొర్లేదానికి. అదేవిధంగా టైర్లో గాలి ఉందో లేదో చూసుకుంటాను. లేకపోతే ఇలా పాయింట్స్ ఉంటాయి, వీటికి డబ్బు కట్టనవసరం లేదు, గవర్నమెంట్ వాళ్ళు పెట్టింటారు. గాలి లేకపోతే గాలి నింపుకోవచ్చు. ఇప్పుడు తెల్లవారి టైము ఏడవుతుంది. సైక్లింగ్ ట్రాక్స్ అనేటివి మా ఇంటికి దగ్గరే ఉంటాయి, జస్ట్ ఒక ఐదు వందల మీటర్లు ఉంటాయి అంతే. ఇలా వచ్చాను అంటే ఇక్కడ ఒక స్ట్రీమ్ ఉంటుంది. ఈ సైక్లింగ్ ట్రాక్లోకి పోయే దారి. చాలామంది అప్పుడే తొక్కుని ఇంటికి వెళ్తున్నారు చూడండి. అక్కడ ఒక చిన్న కన్వీనియన్స్ స్టోర్ ఉంది, అక్కడికి వెళ్ళి వీళ్ళు కూల్ డ్రింక్స్ తాగుతుంటారు. ఇప్పుడు నేను సెజాంగ్ యూనివర్సిటీ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడికి ఒక ముప్పై కిలోమీటర్లు రౌండ్ ట్రిప్ అవుతుంది. నేను ఇక్కడ ఫస్ట్ మా పొలం దగ్గరికి వెళ్ళి అక్కడ మొక్కలకి నీళ్ళు ఏమైనా కావాలో చూసుకొని తర్వాత రిటర్న్లో కూడా మళ్ళీ పొలం దగ్గరకు వచ్చి నేను మళ్ళీ ఇంటికి వెళ్తాను. యాక్చువల్గా మధ్యాహ్నం నుంచి వర్షం చూపిస్తుంది. వర్షం లేకపోతే నేను ఇక్కడికి వస్తాను, లేకపోతే సబ్వేలో ఇంటికి వెళ్ళిపోతాను. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను దక్షిణ కొరియాలో ఇలా కొరియా వాళ్ళ పొలాల దగ్గరకు వచ్చి వాళ్ళ దగ్గర కొద్దిగా ల్యాండ్ తీసుకొని నేను ఇలా నాకు కావాల్సినటువంటి కూరగాయలని కొద్ది కొద్దిగా పండించుకుంటుంటాను. అదేవిధంగా దక్షిణ కొరియా రాజధాని సియోల్లో సైక్లింగ్ చేస్తుంటాను. నేను దక్షిణ కొరియా రాజధాని కూడా ఏ విధంగా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. చూడండి, అక్కడ లొట్టే వరల్డ్ టవర్ విజిబిలిటీ కూడా తక్కువ ఉంది. కొద్దిగా ముందరకు తక్కువ వచ్చా అంటే ఆ పక్కన ఒక షెల్టర్ మాదిరి కనబడుతున్నాయి చూసారా. మా పొలం అయితే వాటికి అవతల ఉంటుంది. ఆ సైక్లింగ్ ట్రాక్లో ఉండి పక్కకు వస్తే ఇలా పైకి పోవాలా. యాక్చువల్గా అక్కడ ముందర దారి ఉంది, అటు రాకుండా ఇటు వచ్చాను కాబట్టి నేను సైకిల్ని ఇలా పక్కన తోయాల్సి వస్తుంది. ఇంకా మీరు రెగ్యులర్గా చూసే ఈ కట్ట మీదకి అయితే వచ్చేసాను. మా పొలం దగ్గర కూడా వచ్చేసాను. ఆ కుడి పక్కన కనపడేది ఈ తెల్లగడ్డల పొలం వచ్చేసింది చూడండి. అక్కడ పువ్వులు తెంపుకుంటుంది, చెండిమల్లి పూలు అనుకుంటుంది. ఇట్లా ఊరికే వెళ్ళరా మా పొలం దగ్గరికి వెళ్ళి చూసుకొని వెళ్దామని వచ్చాను. పక్కన కొన్ని నీళ్ళు వచ్చేసినాయి మొత్తము. మేబీ పైప్ ఇక్కడ పెట్టేసినట్టున్నారు. యాక్చువల్గా ఈరోజు నీళ్ళు పట్టకూడదు అనుకుంటున్నా, దాని నుంచి అయితే వర్షం ఉంది కాబట్టి నేను నీళ్ళు అయితే పట్టడం లేదు. గువ్వల సౌండ్ ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి ఎంత బాగుందో. ఇక్కడ టమాటాకి పైన ఎక్స్ట్రా బ్రాంచ్ వస్తుంది, దీన్ని తుంచేస్తాను. చెట్టు బైక్ బాగా పెరుక్కుంటూ పోతుంది. వీటికి ఇంకా కట్టాలి మధ్యలో ఒక దారము. కాయలు అయితే వస్తున్నాయి టమాటాలు చూడండి. ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది. దీనికి కూడా అంతే, ఒకటి రెండు మూడు చోట్ల పూత వస్తుంది. దానికి ఎందుకు ఇక్కడ పూత మిస్ అయిపోయింది, ఇక్కడ మాత్రమే ఉంది పైన, బట్ ఇక్కడ వస్తుంది.
ఇది అనమాట. ప్రస్తుతానికి పొలంలో ఏమున్నాయంటే పుదీనా మొన్న తెంపేశాను, మళ్ళీ బాగానే ఇడిగింది. టమాటాలు, మిరపకాయలు, పుదీనా, ఇంకా బీట్రూట్ ఆకులు, బీట్రూట్, ఇంకా అవి వచ్చింది చిన్నరగడ్డలు, అదే ఉల్లికోకులు, మళ్ళీ క్యారెట్ పెట్టినాను, ముల్లంగి పెట్టినాను, మెంతాకు పెట్టాను, ఇంకా పక్క ధనియాలు వేసాను, ఇంకా పక్క అలసందలు పెట్టాను. సో ఇదే అనమాట ప్రస్తుతానికి ఈ ల్యాండ్కి సరిపోయేంత కానీ పెట్టాను. ఇంకా అక్కడ కొరియా లెట్టూస్ ఆకులు పెట్టాను ఇవి. ఇంకా మనకి ఇంకేమైనా కావాలనుకుంటే ఓనర్ పొలంలో చాలానే ఉన్నాయి, కావాలంటే తీసుకోవచ్చు పండినప్పుడు అడిగి. నిన్న వీడియోలో నేను మా ఓనర్కి హెల్ప్ చేశాను కదా, అదే ఇది. మా ఓనర్ పెట్టేసింది, మళ్ళీ వాటికి నీళ్ళు పట్టేసినట్టు. ఇవి వచ్చి నన్ను నువ్వుల చెట్లు ఇవి. తెల్లగడ్డల పంట తీసేసిన తర్వాత నువ్వులు పెడుతున్నారు. ఇక్కడ అవ్వ పూలు తోట పెట్టింది కదా, ఇవి వీళ్ళు జల్లో ఒక పువ్వు కూడా పెట్టుకోరు. కానీ అవ్వ ఎందుకు తీస్తుందో నాకు తెలియదు. మేబీ వాటి నుంచి ఏమన్నా ఆ పువ్వు రేకుల నుండి ఏమన్నా టీ చేసుకొని తాగుతారేమో తెలియదు. చెట్లు అయితే భయంకరంగా ఉన్నాయి, మొగ్గలు కూడా దండిగా ఉన్నాయి. కవర్లకు సుమారుగా తెంపింది చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ నుండి మళ్ళీ సైక్లింగ్ స్టార్ట్ చేసి మళ్ళీ రిటర్న్లో ఇక్కడికి వచ్చి మళ్ళీ నేను ఇంటికి వెళ్తాను. ఈరోజు కొద్దిగా ఎండ లేదు కాబట్టి కొద్దిగా డల్గానే ఉంది వెదరు, బట్ బాగానే ప్రజెంట్గా ఉంది. నేను చెప్పాడు మా ఓనరు, నేను ఈరోజు పొలం దగ్గర రానని, కాబట్టి ఆ యాక్టివ్ మెంబర్ కూడా ఈరోజు రాలేదు. కాబట్టి ఇక్కడ కలకలాడడం తగ్గిపోయింది. అతను ఉంటే కనుక కూతలు వేస్తానే ఉండేవాడు. ఉండి మంచి మంచి కారుల్లో వచ్చి ఇప్పుడు మాట్లాడించాను కదా, అవి కూడా మంచి కారు ఉంటుంది. ఇలా కారులో వచ్చి వాళ్ళు ఏదన్నా పంటలు పండించుకుంటారు కదా, వాటిని వచ్చినటువంటి ఆ కాయల్ని తీసుకొని వెళ్తూ ఉంటారు. సైకిల్ ఇక్కడ పెట్టాను. ఇప్పుడు నేను మళ్ళీ సైకిల్ స్టార్ట్ చేస్తాను. సైక్లింగ్ ట్రాక్ అక్కడే ఉంటాయి కదా పక్కనే. ఇంకా కట్ట వారికి వచ్చామంటే ఇంకా సైక్లింగ్ ట్రాక్లోకి పోవడానికి దారి ఉంటుంది. ఇంక ఇక్కడ దారి అయితే ఉంది. ఇలా పోయి ఆ సైక్లింగ్ ట్రాక్లోకి జాయిన్ అయిపోవచ్చు. అక్కడ సైకిల్ తొక్కుని వెళ్తా ఉండండి. ఎక్కడైనా జాయిన్ అయ్యేటప్పుడు కేర్ఫుల్గా ఈ పక్క చూసుకొని జాయిన్ అవ్వాలి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా వస్తుంటారు. ఇది అనమాట. ఇంకా మళ్ళీ కలుద్దాము హాన్ రివర్ దగ్గర. చినుకులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడుతున్నాయి, బట్ నేను గొడుగైతే తెచ్చుకున్నాను. ఒకసారి ఈ సైక్లింగ్ ట్రాక్ చూడండి ఎంత బాగున్నాయో. ఆ పక్కన వచ్చిందేనో జాగింగ్ చేసే వాళ్ళకి.
చెమట కారుతుంది. ఆ చెట్ల వెనకాల ఆ లొట్టే వరల్డ్ టవర్ కనబడుతుంది చూడండి. నేను వీడియో స్టార్టింగ్లో చూపించాను. అక్కడ ఉందా, దాన్ని క్రాస్ చేసి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు హాన్ రివర్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ నా వెనకాల స్టేడియం కనబడుతుందా? ఇప్పటికి చాలాసార్లు చెప్పింటాను, చాలామందికి బోర్గా కూడా ఉంటుంది. ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. అది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వీళ్ళు సమ్మర్ ఒలింపిక్స్ చేశారు. అప్పుడు ఇనాగ్రేషన్ చేసినటువంటి స్టేడియం అది. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఆ రివర్ దగ్గరికి వచ్చేసాను. ఆ పక్కంతా సిటీ కనబడుతుంది చూడండి. నేను ఈ దారింటి వస్తున్నాను. ఇది హాన్ రివర్, ఆ పక్కంతా సియోల్ సిటీ. నా వెనకాల కూడా సియోల్ సిటీనే. నేను ఇప్పుడు ఇటు వెళ్ళాలా, ఇటు కూడా వెళ్ళొచ్చు. ఇంకా ఇటు పక్క అటు పక్క రివర్కి ఆ పక్క ఎటు పోయినా కూడాను ఆ రివర్ పొడవునా సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి. సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను మా ఇంటి పక్కన ఉండే పిల్ల కాలువ పక్కన సైకిల్ దొక్కినాను కదా, దాంట్లోంచి ఈ మెయిన్ కాలువ అంటే మెయిన్ రివర్ దగ్గరికి వచ్చేసాను. ఇక్కడ నాకు ఇష్టమైన లొకేషన్ ఒకటి చూపిస్తాను, మీకు కూడా నచ్చుతుందేమో చెప్పండి. నచ్చితే ఒక కామెంట్ కొట్టండి. ఈ సియోల్ సిటీలో ఇలా సైక్లింగ్ తొక్కుతుంటే ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. ఇది ఒక ప్లేస్, ఇది నాకు బాగా నచ్చుతుంది. ఇక్కడ చూడండి, ఇది నేను మా ఇంటి దగ్గర నుంచి సైకిల్ తొక్కుని చూపించాను కదా ఈ టవర్ని, అది ఆ డైరెక్షన్లో నుంచి నేను మీకు చూపించాను. ఇప్పుడు నేను దాటుకునేసి ఇలా వచ్చేసాను. ఇంకా సైక్లింగ్ ట్రాక్స్ ఈ రివర్కి ఈ పక్క ఆ పక్క పోయేంత దూరము ఉంటాయి. ఇప్పుడు నేను ముందర అక్కడ బ్లూ కలర్ బ్రిడ్జ్ కనబడుతుందా, బ్లూ కలర్ బ్రిడ్జ్ కనబడుతుంది అక్కడ, దాన్ని క్రాస్ చేసి నేను అవతలకి వెళ్తాను. ఇంకా ఇవంతా కూడా మెట్రో ట్రైన్స్ దక్షిణ కొరియా రాజధాని సియోల్లో అంతా భూమిలో పోతాయి ఇవి. ఇలా బ్రిడ్జ్ వచ్చినప్పుడు మాత్రమే కొన్ని పైన పోతాయి, కొన్ని అయితే కిందనే వెళ్ళిపోతుంటాయి. అక్కడ కనపడేది ట్రైన్లు భూమి లోపలికి పోయి వచ్చే దారి ఇది. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను, వస్తే చూపిద్దామని. ట్రైన్ వస్తున్నట్టుంది చూడండి, సౌండ్ వస్తుంది. ఇలా మెట్రో ట్రైన్స్ అనేటివి రెగ్యులర్గా ఇక్కడ సిటీ మొత్తం కూడా తిరుగుతూ ఉంటాయి. కనెక్షన్ అయితే భలే ఉంటుంది. ఇంకా చెమట అయితే ఒక రేంజ్లో వస్తుంది. సుమారుగా ముప్పై నిమిషాలు కంటిన్యూస్గా దొక్కాను ఇప్పుడు సైకిల్. ఇప్పుడు ఇలా వెళ్ళి ఆ బ్రిడ్జ్ని క్రాస్ చేస్తున్నాను. పైకి సైకిల్ దోసుకొని వచ్చాను. పై నుండి సియోల్ సిటీ ఒకసారి చూడండి ఏ విధంగా ఉంటుందో.
చూడండి, బ్రిడ్జ్ పైన నుండి మెట్రో ట్రైన్ చూపిస్తున్నాను. ఇది ఒక పెద్ద ల్యాండ్ మార్క్ అనమాట సియోల్ సిటీలో. ఇక్కడికి ఎవరైనా టూరిస్ట్ వస్తే ఇక్కడికి వస్తుంటారు, దానిపైకి కూడా ఎక్కుతుంటారు. అది నూట ఇరవై మూడు ఫ్లోర్లు ఉంటుంది. చాలాసార్లు అందరికీ చెప్పాను, కానీ కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంక ఇది వచ్చింది నమ్సాన్ సౌల్ టవర్. ఇది కే డ్రామాలు కానీ ఏదైనా కొన్ని మూవీస్ కానీ ఆ టవర్ దగ్గర దిగింటారు. అది నమ్సాన్ అనే కొండపైన ఉంది. ఈ పక్క అంతా గంగ్నమ్ ఏరియా, ఒప్ప గంగ్నమ్ స్టైల్ ఈ పక్కనే ఉంటుంది ఆ బిల్డింగ్. ఇవంతా చాలా చాలా ఉన్నాయంత. ఇది సౌల్ ఫారెస్ట్ అని, ఆ పక్క చిన్న చిన్న కొండలని చాలా ఉంటాయి. చూడండి, కొద్దిగా మోడంగా ఉండడం వల్ల కొద్దిగా ఉక్క కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంది. ఆ బ్రిడ్జ్ పైన సైకిల్లో వచ్చేవాళ్ళు దిగే వాళ్ళకి ఎక్కే వాళ్ళకి ఇలా ఒక వారన ఈ విధంగా దారులు అయితే పెట్టారు. ఇక్కడ ఎండాకాలము చలికాలం ఉంటుంది, వానకాలం అంటూ ఏముండదు. వానకాలము ఎండాకాలంలో కూడా వానలు పడతాయి, చలికాలంలో కూడా వాన పడతాయి. చలికాలంలో వాన పడినప్పుడు మంచు పడుతుంది. ఇలా ఎండాకాలంలో కూడా ఇలా వాన పడినప్పుడు బాగా ఉక్కపోతుంటుంది. రెండు సీజన్లే. ఇప్పుడు నేను సియోల్ సిటీలో సైకిల్ తొక్కుతున్నాను. ఇది ఎందుకంటే ఎండాకాలం ఎవరికైనా ఎండ ఎక్కువగా ఉంటే ఈ గొడుగులు ఉంటాయి. ఈ గొడుగు కింద కొంతసేపు నిలబడుకొని సిగ్నల్ పడేంత వరకు, సిగ్నల్ పడిన తర్వాత మనం రోడ్డు క్రాస్ చేయాలా. ఎవరన్నా కేపాప్ గురించి తెలిసింటే కామెంట్ చేయండి. ఇక్కడ వరల్డ్ కేపాప్ సెంటర్ అని చెప్పి ఒకటి కనపడింది సైకిల్ దారిలో పోతా అంటే. ఇక్కడ సిగ్నల్ కోసం వెయిట్ చేసే ప్లేస్లో ఇలా కూర్చుని కూడా ప్లేస్ ఉంటుంది. అదేవిధంగా పైన ఎండకు కూడా ఇలా పెద్ద గొడుగు ఉంటుంది. పైన వచ్చిందను మెట్రో ట్రైన్ పోతా ఉంది. సియోల్ సిటీలో రోడ్డు మీద తొక్కుని పోతుంటే కారు కనపడింది, ట్యాక్సీ కారు. దానిపై ఏం రాసిందో చూడండి, బెస్ట్ ట్యాక్సీ డ్రైవర్ అని చెప్పి ఉంది కదా. అంటే అతను ఎటువంటి యాక్సిడెంట్ చేయకుండా ప్యాసింజర్స్తో బాగా ట్రీట్ చేస్తూ ఉంటే ఆ విధంగా అతనికి బెస్ట్ ట్యాక్సీ డ్రైవరు అవార్డు ఇస్తారనమాట. వచ్చేసాను నేను, జస్ట్ ఇంకొక కిలోమీటర్ కూడా లేదు. అక్కడ బోర్డులో పైన పైన ఉన్న పదము ఎడం పక్కన ఉన్నది సెజాంగ్ దెహాక్యో అని, సెజాంగ్ యూనివర్సిటీ అని అర్థము. ఇక్కడ వస్తుంది కదా మూడు వందల రెండు బస్సు, ఇది మా ఇంటి దగ్గర నుండి ఇక్కడికి వస్తుంది, ఒక యాభై నిమిషాలు పడుతుంది. నేను సైకిల్ ఇక్కడ రావాలన్నా కూడాను అంతే, ఒక గంట సేపట్లో నాన్ స్టాప్ దొక్కినామంటే వచ్చేయచ్చు. ఇప్పుడు నేను యూనివర్సిటీ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదే సెజాంగ్ యూనివర్సిటీ. కొరియా ప్రజెంట్ ఏవైతే అక్షరాలు ఉన్నాయో దాన్ని కనిపెట్టేటటువంటి రాజు పేరు సెజాంగ్, అతని పేరు మీద యూనివర్సిటీ ఉంది. ఇంకా పక్క చిల్డ్రన్స్ గ్యార్ పార్క్ ఉంది. ఇప్పుడు నేను క్రికెట్ ఆడడానికి గ్రౌండ్కి వెళ్తున్నాను. గ్రౌండ్ కూడా పక్కనే ఉంటుంది, చిన్న గ్రౌండ్. పక్కన ఫ్లైట్ సింబల్ కనబడుతుందా, అది వచ్చింది. ఇలా సిటీలో ఎక్కడి నుంచి అయినా కూడాను ఎయిర్పోర్ట్కి డైరెక్ట్గా బస్సులు ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలా.
సెజాంగ్ దెహాక్యో. వీళ్ళు నాతో పాటు మా ఇంటి దగ్గర నుంచినే బస్సుకు వచ్చినారు సబ్వేకి. నేను వాళ్ళకంటే ముందు వచ్చేసిన ఇక్కడికి, అదే లెక్క. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరు వస్తున్నారు. ఈ బ్యాట్ చూడండి ఎట్లుందో, ఎవరో కొరుక్కొని తినేసారు ఆకలి అయితే. అంటే లైట్ వెయిట్ ఉంది ఇది. చెమట బాగా పట్టింది. రిటర్న్లో ఎట్లా పోతున్నా తెలియడం లేదు, వర్షం పడుతుంది, స్టార్ట్ అయింది. యాక్చువల్గా క్రికెట్ ఆడదామని వచ్చాము, అందరూ వస్తున్నారు కానీ రిటర్న్లో మేబీ సబ్వేకి వెళ్ళిపోతానేమో, ఎందుకంటే వర్షం అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఇలాగే కంటిన్యూస్గా పడిందంటే సైకిల్ తొక్కడం కూడా కష్టమే. ఇంకా సుమారుగా అందరూ గ్యాదర్ అయ్యారు. ఇప్పుడు కొద్దిసేపు క్రికెట్ మ్యాచ్ ఆడేసిందను, మళ్ళీ వర్షం పడకపోతే నేను మళ్ళీ సైకిల్లోనే ఇంటికి వెళ్తాను. వస్తే ఈసారి కొద్దిగా బౌలింగ్ బాగానే వేసాను. ఓ పక్క మ్యాచ్ అయిపోయింది, మేము ఇప్పుడు బ్యాటింగ్కి వెళ్ళాలా. ఒక ఓవర్కి పన్నెండు రన్లు కావాలా. ఫస్ట్ బాల్కి సిక్స్ కొట్టేశాడు. ఇంకా ఐదు బాల్ ఉన్నాయి, ఐదు బాల్కు ఆరు రన్లు కొట్టాలా. మా సైడ్ వాళ్ళే బ్యాటింగ్ చేస్తున్నారు. క్యాచ్ పట్టేశాడు. సిక్స్ బాల్స్ అండి. Naveen four four batting Naveen, batting batting. ఆ పక్క చెట్లు లేకపోతే రెండు రన్లు వచ్చేస్తాయి, తిరగనవసరం లేదు. అవును, అదే సింపుల్గా మైండ్ గేమ్ ఆడాలా. రెండు బాళ్ళకి మూడు కొట్టాలంట. కమాన్ నవీన్. ఒక బాల్కి రెండు కొట్టాలా. నవీన్ నవీన్ రన్నింగ్ రన్నింగ్ ఫాస్ట్గా ఉండు, రన్నింగ్ ఫాస్ట్గా రన్నింగ్ ఫాస్ట్ ఉండు. మ్యాచ్ టై అయిపోయింది, మ్యాచ్ డ్రా అయింది కదా, సూపర్ ఓవర్ ఆడుతున్నారు. మళ్ళీ మా వాళ్ళే బ్యాటింగ్ పోయారు. ఫస్ట్ వాళ్ళకి ఫోర్ కొట్టారు. ఈ మనిషి అయితే చెత్త కొట్టేస్తున్నాడు. బ్యాటింగ్ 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 సిక్స్ పోయింది. Come on come on batting batting. Super ఓవర్లో మూడో బాలు మళ్ళా పడింది, సిక్స్ వెళ్ళిపోయింది. Batting batting super super super. ఇప్పటికే పదహారు వచ్చాయి, నాలుగో బాల్ ఇది. మళ్ళీ పడినట్టుంది, మళ్ళీ six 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 six. మూడు బాళ్ళకు మూడు సిక్స్లు కొట్టాడు. First ball four. Batting batting batting. ఇంక ఇది ఐదో బాలు, వావ్, టూ రన్స్, వెనక్కి తగిలితే రెండు రన్లు. ఇంకా లాస్ట్ బాల్, మూడు సిక్స్లు ఒక ఫోరు, రెండు రన్లు. కమాన్ కమాన్ కమాన్, వర్షం పడుతుంది చూడండి. లాస్ట్ బాల్ చూద్దాం ఏం చేస్తాడో. ఓకే, ఇదే అనమాట లాస్ట్ బాల్ డాట్ అయింది. ఇంకా మేము ఫీల్డింగ్ పోవాలా. స్కోర్ స్కోర్ సూపర్ ఓవర్లో ఇరవై ఐదు కొట్టాలా, అతను కూడా కొట్టేశాడు అన్ని పట్టుకొని ఫీల్డింగ్ చేస్తున్నాడు. మూడు బాళ్ళకి ఐదు రన్లు కొట్టినారంతే. ఇరవై కొట్టాలి ఇంక మూడు బాళ్ళకి. అయిపోయింది, అది కూడా డాట్ బాల్ అయిపోయింది. బ్యాటింగ్ బాగా ఆడే చూసారా, అతనే మళ్ళీ బౌలింగ్ చేస్తున్నాడు. మ్యాచ్ కూడా విన్ అయిపోయింది, వర్షం కూడా పడుతుంది. Bowling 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 allrounder అయిపోయింది, బిగ్ విన్ అనమాట. వర్షము చాలా ఎక్కువగా పడుతుంది గట్టిగా, కాబట్టి నేను ఎలివేటర్లో కిందకి వెళ్ళిపోయి సైకిల్ తీసుకొని మళ్ళీ సబ్వేలో ఇంటికి వెళ్ళిపోతాను. ఇంకా పొలం దగ్గర కూడా పోయేది ఉండదు, ఎందుకంటే ఇక్కడే గట్టిగా పడుతుందంటే ఇంకా రోజంతా పడుతూనే ఉంటుంది. రేపు కూడా వర్షం ఉన్నట్టుంది. వర్షం అయితే కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. శని ఆదివారాలు అయితే మనం సైకిల్ తీసుకెళ్ళచ్చు, వర్కింగ్ అవర్స్లో అయితే అదే వర్కింగ్ డేస్లో తీసుకెళ్ళకూడదు. సబ్వేలో సైకిల్ని వాడినప్పుడు ఇలా లాస్ట్ బోగిలో సైకిల్ తీసుకెళ్ళాలని చెప్పి ఇక్కడ పెట్టింటారు. మనం ఖచ్చితంగా ఇక్కడే వెళ్ళాలా. ఈ లాస్ట్ ఆ లాస్ట్లో ఒక బోగిలో, మధ్యలో ఎక్కడ కూడాను సైకిల్ తీసుకెళ్ళకూడదు. ఇప్పుడు ట్రైన్ వస్తుంది. ట్రైన్ వచ్చేటప్పుడు ఇలా అనౌన్స్ చేస్తుంది మైక్లో. ఇంతకుముందు ట్రైన్లో అయితే కుదరలేదు, లోపల కూర్చోన్నారు కాబట్టి ఇంకొక ట్రైన్ కోసం వెయిట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు ఇంకొక ట్రైన్ వెళ్తూ ఉంది. నేను సైకిల్లో వచ్చేటప్పుడు ఇదే సబ్వే ట్రైన్నే నేను రికార్డ్ చేశాను. అప్పుడు భూమి లోపల నుంచి బయట వచ్చేటప్పుడు, అదేవిధంగా బ్రిడ్జ్ పైన వెళ్తున్నప్పుడు చూడండి వర్షం బాగా పడుతుంది. యాక్చువల్గా సాటర్డే సండే అంటేనే ఇక్కడ వర్షం పడుతుంది, మొత్తం స్పాయిల్ అయిపోతుంది అనమాట. పిల్లల్ని కూడా బయటకు తీసుకురావాలంటే కష్టంగా ఉంటుంది. ఇదే అనమాట హాన్ రివర్. ఇప్పుడు నేను అది ఒలింపిక్ జరిగినప్పుడు ఇనాగ్రేషన్ జరిగి చేసినటువంటి స్టేడియం అది. ఇంకా సైకిల్ ఇక్కడ ఉంది.
తెల్లవారి సైకిల్లో వెళ్ళినప్పుడు ఇదే రూట్లో వచ్చాను. కింద అక్కడ కనబడుతుంది చూడండి, అక్కడ ఉందా. ఇక్కడ బ్యూటిఫుల్ సీనరీ ఉంటుందని చెప్పి నేను ఫస్ట్లో చెప్పాను, అక్కడే నిలబడి చెప్పాను అది. ఇప్పుడు ట్రైన్ లోపలికి వెళ్ళిపోతుంది. నేను ట్రైన్ మారేటప్పుడు ఒక ట్రైన్ ఈ ఈ ట్రైన్కి రావడానికి బీ త్రీకి వచ్చాను. ఇప్పుడు మళ్ళీ నేను ఇంకొక ట్రైన్ ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు బీ ఫైవ్కి పోవాలా. మళ్ళీ ఇక్కడ ఎలివేటర్లో కిందకి వెళ్తున్నాను. బీ త్రీ బీ ఫైవ్ అంటే భూమి లోపల ఐదో ఫ్లోర్ అని. ఇప్పుడు బీ ఫైవ్లోకి వెళ్తుంది. ఇక్కడ నేను కరెక్ట్గా మా మా ఇంటికి వెళ్ళే ట్రైన్ దొరుకుతుంది ఇక్కడ. ఇప్పుడు ఇంకొక ట్రైన్ వస్తుంది. మేము ఈ లైన్లో వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి ఈ ట్రైన్ ఎక్కుతున్నాము. ఈ ట్రైన్ ఎక్కామంటే మా ఇంటికి అయితే వెళ్ళొచ్చు. ట్రైన్ ఎక్కిన తర్వాత లాస్ట్ బోగిలో ఆ విధంగా నిలబెట్టాను సైకిల్ని. సైకిల్ని మా యూనివర్సిటీలో పార్క్ చేశాను. ఇంకా వర్షం పడుతుంది కదా, కంటిన్యూస్గా వర్షం ఉంది, రేపు కూడా తడుస్తుందని చెప్పి ఇక్కడ పార్క్ చేసి ఇప్పుడు నేను మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను.